మార్చి ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదున కనీసం యాభై వేల మందికి తగ్గకుండా మీరు కదిలిరండి, మనము ఒక్కొక్కరిని నరికి చంపుదాం, ఆడవారిని వివస్త్రులుగా చేసి వారిని పాడు చేద్దాము అని ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో రాంపూర్లో జరిగినటువంటి సభలో జగద్గురువు శంకరాచార్య అవిముక్తేశ్వర ఆనంద్ అనేటటువంటి బాబా గారు, అలాగే ఆదేశ్ సోని అనేటటువంటి వ్యక్తులు ఈ వ్యాఖ్యలను చేశారు. అసలు ఎవరిని నరికి చంపుదాం, ఎవరిని వివస్త్రులుగా చేసి పాడు చేద్దాము అని వారు వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే క్రైస్తవులనా లేక ముస్లింలనా, దళితులనా, గోమాంసము తినేటటువంటి వారినా అని మనము పరిశీలన చేస్తే కొంచెం మంది ఇది గో సంరక్షణ సభలో మాట్లాడిన మాటలు గనక గోమాంసాన్ని తినేవారిని గురించి మాట్లాడారని కొంచెం మంది చెప్తే, మరి కొంచెం మంది అభిప్రాయం ఏంటి అంటే గో సంరక్షణ పేరుతో క్రైస్తవులపై సామూహిక దాడి చెయ్యాలి అని ప్రయత్నాలు జరుగుతున్నాయి అని భావిస్తూ ఉన్నారు. రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలతో ఒక హిందువుగా నీవు రెచ్చిపోతే గొప్ప హింసాకాండ చెలరేగుతుంది. కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎవరైతే చేశారో వారు తమకున్నటువంటి ధనాన్ని, అధికారాన్ని, జనబలాన్ని వినియోగించుకుని తప్పించుకుంటారు. కానీ కోర్టుల చుట్టూ, చెరసాలల చుట్టూ తిరగవలసింది సామాన్యమైనటువంటి హిందువులే అన్న విషయం మీరు గమనించాలి. ఇక్కడ మనం స్కూల్కి వెళ్ళినప్పుడు భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని మనం మాట్లాడుతూ చెప్తూ ఉండేవారు. అది కేవలము మాటలకు పరిమితము చేయడానికి వీల్లేదు, దానిని మనం ఆచరణలో పెట్టాలి. అంటే మన ప్రాంతం ఏదైనా, మనము మాట్లాడే భాష ఏదైనా, మన సంస్కృతి సాంప్రదాయాలు ఏమైనా, మన ఆహారపు అలవాట్లు ఏమైనా, మన స్థితిగతులు ఏమైనా సరే మనం ఒకరిని ఒకరు గౌరవించుకుని ముందుకు కొనసాగిపోవాలి. నీ ఒక హిందువా, మంచి హిందువుగా నీవు జీవించు. నీ ఒక ముస్లిమువా, మంచి ముస్లిముగా జీవించు. నీ ఒక క్రైస్తవుడవా, మంచి క్రైస్తవునిగా మనము జీవిస్తూ ఒకరికి ఒకరు అన్నదమ్ముల వలె, అక్క చెల్లెల వలె ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి. ఒకరి క్షేమం కోసం ఒకరు పాటుపడాలి. ఒకరు మరొకరితో శాంతి సమాధానాలు కలిగి జీవిస్తూ మన దేశము శాంతికి సమాధానానికి నిలయముగా ఉండేలాగే చూసుకోవాలి.
ప్రస్తుత పరిస్థితుల్లో ఒక క్రైస్తవుని యొక్క బాధ్యత ఏంటి అంటే ప్రార్థన చేయడము అనేది. అంటే మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనంలో మనము నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారుల కొరకు ప్రార్థన చేయమన్నాడు. అంటే మన దేశాన్ని ఏలుబడి చేసే నాయకులకు ఆరోగ్యం ఉండాలి అని, దేవుడు వారికి భద్రతనివ్వాలి అని, దేశాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయగలిగిన జ్ఞానాన్ని ఇవ్వాలి అని, దేశ ప్రజలందరినీ సమదృష్టితో చూసి వారికి న్యాయము చేసి మేలు చేసేవారిగా నాయకులు ఉండాలి అని, మంచి చట్టాలు వారి ద్వారా రూపొందాలి అని నాయకుల కొరకు ప్రార్థన చేయాలి. రెండవదిగా ప్రస్తుత పరిస్థితులలో భారతదేశంలో మతాల మధ్య హింసాకాండ జరగకూడదు అని ప్రార్థన చేయాలి. ఎందుకంటే హామాను లాంటి దుష్టులు యూదులందరినీ, దేవుని బిడ్డలను నాశనం చెయ్యాలి అని ప్రయత్నం చేసిన పరిస్థితిలో వారు కన్నీరు కార్చి మూడు దినాల ఉపవాస ప్రార్థన చేశారు. అలాగే సౌలు క్రైస్తవ్యాన్ని తుడిచిపెట్టేయాలి అని ప్రయత్నాలు చేస్తున్న సమయంలో క్రైస్తవులు కన్నీరు కార్చి ప్రార్థన చేశారు. అయితే ప్రార్థన పరిస్థితులను మార్చివేస్తుంది అని మనందరికీ తెలుసు. అది ఎలాంటి ఫలి ఫలితాలను ఇస్తుంది అంటే సౌలు లాంటి కరుడు కట్టిన మత ఛాందసవాదులను సహితము మార్చివేస్తుంది. అందుకనే సౌలు అంటాడు, ఎవడైనా యేసును దేవుడంటే వాడి నాలిక చీరేస్తాను అన్నాడు. కానీ అదే సౌలు పౌలుగా మారిన తర్వాత యేసు క్రీస్తు వారే రక్షకుడు అని ప్రకటన చేశారు. రెండవదిగా ప్రార్థన శాసనాలను మారుస్తుంది. అంటే దేవుని పిల్లలందరినీ నాశనం చేయమని హామాను శాసనాన్ని పుట్టించినప్పుడు దేవుడు ఆ శాసనాలను, ప్రతి శాసనాలను ఆయన మార్చివేసినట్లుగా మనం చూడొచ్చు. మూడవదిగా శత్రువు తాను చెయ్యాలి అనుకున్నది చెయ్యకుండా దేవుడు ఆపేసేలా శత్రువుల యొక్క సమూహాలలో కలవరాన్ని పుట్టిస్తాడు. అంటే గిద్యోను మిద్యానీయుల మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు అతడు దేవునికి ప్రార్థన చేసి సహాయం కోరినప్పుడు శత్రువులు తాము చెయ్యాలి, దేవుని ప్రజలకు చెయ్యాలి అనుకున్న కీడు చేయకుండా వారి యొక్క సమూహాలలోనే కలవరము రేగి వారు దేవుని బిడ్డలను ఎలాంటి నాశనము చేయకుండా దేవుడు తప్పించాడు. అలాగే మన ప్రార్థన చేస్తే గనక వారు చెయ్యాలి అనుకున్న కీడు వారి నెత్తి మీదకి వచ్చేలాగే చేస్తారు. అంటే యథార్థవంతుల ఎడల దేవుడు యథార్థవంతుడిగా నడుచుకుంటాడు, దయగల వారి పట్ల దయ చూపిస్తాడు. ఎవరైనా కీడు చెయ్యాలి అని గొయ్యి తవ్వితే వాడు తవ్విన గోతులో ఆ వ్యక్తే పడేలా, వారు వడ్డిన వలలో వారే చిక్కబడేలా. హామాను కూడా దేవుని ప్రజలను నాశనము చెయ్యాలి అనుకున్నప్పుడు అతడు సిద్ధపరిచిన ఉరికొయ్య మీద తానే చనిపోయేలాగా దేవుడు పరిస్థితులను మార్చివేశాడు. కనుక ప్రాముఖ్యంగా ఎవరైతే క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా జీవిస్తున్నారో అలాంటి సౌలు లాంటి వ్యక్తులను దేవుడు మార్చి పౌలు వలె మార్చాలి అని ప్రార్థన చేయవలసిందిగా కోరుచూ ఉన్నా.